హాయ్ అండి, ఇవాల్టి వీడియోలో కాకరకాయతో chips ఎలా తయారు చేయాలో చూద్దాం. ఈ kakarakaya chips చాలా క్రిస్పీగా, చేదు లేకుండా తినడానికి ఎంతో టేస్టీగా ఉంటాయి. వీటిని మనం ఫిఫ్టీన్ డేస్ వరకు కూడా ఎయిర్ టైట్ కంటైనర్లో స్టోర్ చేయొచ్చు. దీనికోసం ముందుగా పావు కేజీ కాకరకాయలు శుభ్రంగా కడిగేసుకుని తొడిమెలు కట్ చేసేయాలి. ఇప్పుడు ఏదైనా chips కట్టర్ సహాయంతో ఇట్లా సన్నగా chips లాగా ఈ కాకరకాయలని మొత్తం కట్ చేసేసుకుందాం. చూసారా, ఇంత సన్నగా కట్ చేసుకోవాలి. కాకరకాయలన్నీ ఇట్లా సన్నగా chips లాగా కట్ చేసేసుకున్నాం కదా. ఇప్పుడు వీటిని ఒక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. నేను ఇక్కడ ఈ కాకరకాయలన్నీ ఇట్లా విడివిడిగా గిన్నెలో వేసుకుంటున్నాను. ఇప్పుడు దీంట్లో హాఫ్ టేబుల్ స్పూన్ ఉప్పు, పావు టేబుల్ స్పూన్ పసుపు, సగం ముక్క నిమ్మకాయది రసం వేసుకోవాలి. వీటన్నిటిని చక్కగా కలిపేసుకుని ఒక పది నిమిషాల పాటు పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఒక ప్లేట్లోకి ఒక కప్పు శనగపిండి వేసుకుంటున్నాను. దీంట్లోనే ఒకటిన్నర టేబుల్ స్పూన్ కారం, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, రుచికి సరిపడా ఉప్పు, ఒక ఫుల్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి వీటన్నిటిని చక్కగా ఒకసారి కలిపేసుకోవాలి. ఇప్పుడు ఈ శనగపిండి మిశ్రమంలో మనం ముందుగా కట్ చేసి పెట్టిన kakarakaya chips ఉన్నాయి కదా, వాటిని తెచ్చి వేసేసుకోవాలి. మనం కాకరకాయ ముక్కల్లో ఉప్పు వేసి ఉంచాం కాబట్టి కొంచెం నీరు ఊరుతుంది. ఆ నీరు వడకట్టేసి ఆ ముక్కలు మాత్రం వేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఇదంతా మనం చక్కగా కలిపేసుకోవాలి. మనకి అవసరం అనుకుంటే కొంచెం వాటర్ యాడ్ చేసుకుని ఈ ముక్కలన్నిటికీ శనగపిండి చక్కగా పట్టేటట్టు కలిపేసుకుని పక్కన పెట్టుకోవాలి. నీళ్లు వేసి కలిపిన తర్వాత మనకి ఇట్లా పొడి పొడిలాడుతూ ఉండాలన్నమాట, మరీ జోరుగా అవ్వకూడదు. ఈ రకంగా కలుపుకుని పక్కన పెట్టుకోండి.
ఇప్పుడు డీప్ ఫ్రై కోసం ఆయిల్ పెట్టుకుని వేడి చేసుకోవాలి. ఆయిల్ వేడైన తర్వాత మన కాకరకాయ చిప్స్ని ఇట్లా విడివిడిగా వేసుకోవాలి. ఒకటేసారి ముద్దలాగా వేయకూడదనమాట. ఇట్లా విడివిడిగా వేసుకుని మీడియం ఫ్లేమ్లో పెట్టి ఫ్రై చేసుకోవాలి. ఈ chips గోల్డెన్ బ్రౌన్లో ఫ్రై అయిన తర్వాత, అంటే క్రిస్పీగా అయిన తర్వాత వీటిని మనం ఒక ప్లేట్లోకి తీసేసుకుందాం. ఇదే విధంగా మిగిలిన chips అన్నిటిని కూడా ఫ్రై చేసుకుని ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇప్పుడు మన kakarakaya chips చేదు లేకుండా ఎంతో క్రిస్పీగా టేస్టీగా రెడీ అయిపోయినాయండి. వీటిని మనం పప్పుతో కానీ ఏదైనా కూరలతో కానీ విడిగా snacks లాగా కూడా తినచ్చు. వీటిని ఎయిర్ టైట్ కంటైనర్లో పెట్టి స్టోర్ చేసుకుంటే ఫిఫ్టీన్ డేస్ వరకు ఉంటాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కమెంట్ చేయండి. మరిన్ని కొత్త వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.